భాద్రపద శుద్ధ అష్టమి నాడు శ్రీ రాధాదేవి జన్మించిన సందర్భంగా స్థానిక మంగమూరు రోడ్డులోని శ్రీ రాధా గోవింద ఆశ్రమంలో శ్రీ రాధాష్టమి ఉత్సవాలు వైభవోపేతంగా జరిగాయి. రాధా గోవింద ఆశ్రమ నిర్వాహకులు శ్రీనివాస్ దాస్ నేతృత్వంలో ఆదివారం ఉదయం నుండి శ్రీ రాధాదేవి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. తొలిగా గోపూజ, నగర సంకీర్తన, పంచామృతాలతో అభిషేకం, గాంధీ రోడ్డు గీతా మందిర భక్త బృందం విచ్చేసి గీతా పారాయణ, హరినామ సంకీర్తన, సత్సంగం జరిపించారు. గులాబీలతో వివిధ పుష్పాలతో పుష్పాభిషేకం నిర్వహించారు. రాధా గోవిందులకు పలు రకాలైన ప్రసాదాలను సమర్పించారు. అనంతరం భాగవతులకు భోజన ప్రసాద వితరణ చేశారు.
అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యతే నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృతా. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. జరామరణాదిదైవం మాం సాధియజ్ఞస్య ఏ విదు. యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో నామ మనోబుద్ధిః మామే వైశ్యస్య సంశయః. యదిచ్ఛంతో వ్యయం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే.
భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః. యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః. సర్వసర్వ శివస్థానో మనః. అప్రమేయో ఋషి ఈశానః ప్రాణభక్తానో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః. శరణం శర్మ ఈశ్వరేణ ప్రజా భవ. సర్వస్మరా సత్యః సమానప్రాప్తో అమోఘ సృష్టిరో మాధవో మధు నివాస సదా గతి.
లక్షలు, వేలల్లో కాదు, లక్షలాది మంది ప్రజలు బృందావనానికి సమీపంలో బరసానా దగ్గర సుమారు కొన్ని కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయి ఉంటుంది. ఒక్క రవ్వన్న, ఒక్క కొంచెమన్నా ఆ రాధాదేవి యొక్క చూపు మా మీద పడితే చాలు, మా జన్మ ధన్యము అని ఆ నెట్టుకుంటూ అంత క్యూలో కూడా అన్ని కిలోమీటర్లు కూడా వెళ్ళి ఎట్లయినా సరే ఆ దర్శనం చేసుకుని పోదామని అన్నాహారాలు మానుకొని మన్నాడు పొద్దున్న దాకా కూడా ఎట్లయినా దర్శనం చేసి పోతారు. అక్కడ 2 రోజుల ముందు నుంచే, ఇవాళ రాధాష్టమి అయితే నిన్న ఉదయం, మొన్న సాయంత్రం నుంచే ఆ బర్సానా దగ్గర రిజర్వేషన్ కోసం ముందుగా అమ్మవారిని చూడాలని అలా ప్రయత్నం చేస్తారు. రాధాష్టమి వ్రత మహోత్సవం గోకులంలోని, బృందావనంలోని, బర్సానాలోని, రావల్లోని అత్యంత వైభవంగా జరిగే పరమోత్కృష్ట ఉత్సవం. సాక్షాత్తు పరమేశ్వరైన రాధ తదధీనం జగత్సర్వం విరాజాతి చరాచరం. విరాట్ పురుషుడు మొదలు చరాచర జగత్తంతా ఆ ప్రేమ శక్తితో ఆధీనమై ఉంది. చూసారా, ప్రేమయే పంచమ పురుషార్థం. మన బిడ్డల్ని మనం ప్రేమగా చూసుకుంటే వాళ్ళు ఎంత ప్రేమగా దగ్గరికి వస్తారు. మనం కోపంగా ద్వేషంగా. రాధారాణికి, రాధారాణికి జై, మహారాణి రాణికి జై, రాధా రాణి కి జై, చైతన్య ప్రభు కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 Govinda జై జై గోపాల జై గోపాల జై జై
Hare Hare. Govinda Jai Jai Gopala Jai Jai Radhe Radhe Radhe
Radhe Radhe Radhe Radhe
Radhe Radhe Radhe Radhe
Radhe Radhe Radhe Radhe Radhe
Radhe Radhe Radhe Radhe
Radhe Radhe Govinda Radhe.
Radhe.
Hari బోల్ హరి బోల్ హరి హరి బోల్ Hari బోల్ హరి బోల్
Hari Hari Bol Hari Bol Hari Bol Hari Bol
Hari బోల్ హరి హరి బోల్
Hari Bol Hari Bol Hari Hari Bol
Hari బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
Hari Bol Hari Bol Hari Bol. Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
జై
Gaura Hare
నందన గౌర
Gaura Hare
Gaura Hare Gaura
Gaura Hare.
Gaura Hare Swami Gaura Hare. Hari బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
Hari Bol Hari Bol Hari Bol. Jai
Radha Rani की जय, महारानी की जय,
Radha Rani ki jai, Maharani ki jai.
Radha Rani की जय, महारानी की। सरस्वती गोस्वामी ठाकुर श्री श्री प्रभुपाद की जय।
Jai.
परमहंस कुल चूड़ामणि श्री गौरकिशोर दास बाबाजी महाराज की।
ఎవరు పని చేస్తారు రండి.
ఇప్పుడు ఇంకా వచ్చి ఒక్కొక్క సంవత్సరానికి
మరి ఈరోజు సాయంత్రం గీతా మందిరంలో 7 to 9 ఏకాంత కార్యక్రమం ఉంటుంది. రావణ కళ్యాణం కదా.